T S M six news కి స్వాగతం. రుద్రారం గ్రామం హనుమాన్ దేవాలయంలో ఆగంతకుడు చొరబడి విగ్రహాల ధ్వంసం చేసిన విషయం తెలుసుకుని జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, మెదక్ ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్సీ డాక్టర్ అంజిరెడ్డి కలిసి అక్కడికి వెళ్లి పోలీస్ వారితో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. విగ్రహాలు ధ్వంసం చేసిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని, గతంలో కూడా ఇలాంటి ఘటనలు సంగారెడ్డి పటాన్ చెరువు ప్రాంతంలో తరచూ జరుగుతున్నాయని, మళ్లీ ఇలాంటి ఘటనలు పునరావృతం అయితే ఉపేక్షించేది లేదని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు రాజేశ్వరరావు దేశ్ పాండే, జిల్లా ఉపాధ్యక్షులు పోచారం రాములు, ప్రతాప్ రెడ్డి, సంగమేశ్వర్, బీజేవైఎం నాయకులు ప్రవీణ్, హిందూ సంఘాల నాయకులు సుభాష్, రుద్రారం గ్రామస్తులు పెంటేష్, రాజేష్, బీరారెడ్డి, సుధీర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన జరుగుతుందో దేశంలో, అక్కడ ఇట్లాంటి దుర్మార్గకరమైనటువంటి సంఘటనల్ని రాష్ట్ర ప్రభుత్వమే ఎంకరేజ్ చేసినట్టు కనబడతా ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సికింద్రాబాద్లో ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముస్లిం వ్యక్తులను తీసుకొని వచ్చి జిహాదీ ట్రైనింగ్లు ఇస్తున్నటువంటి సందర్భంగా సికింద్రాబాద్ ముత్యాలమ్మ టెంపుల్ సంఘటన జరిగింది. రాష్ట్ర పోలీసులు ఆ తర్వాతనైనా తమ ప్రాంతంలో ఉన్నటువంటి ఎక్కడికక్కడ మసీదులలో షెల్టర్ తీసుకున్నటువంటి వ్యక్తులు, మదర్సాలలో షెల్టర్ తీసుకుంటున్నటువంటి వ్యక్తుల మీద ఎట్లాంటి విచారణ జరపకుండా వాటిని ఉగ్రవాదులకి అడ్డాలుగా, ఆశ్రయాలుగా మార్చేటువంటి రీతి లోపల ఎంకరేజ్ చేయడం అనేది బాధాకరమైనటువంటి విషయం. చిన్న సంఘటన జరిగితే కార్డన్ సెర్చ్ అని, ఇదని అదని ఊర్లలో గంటలు గంటలు సెర్చ్ చేసేటువంటి పోలీస్ అధికారులకి రేవంత్ రెడ్డి గారు కూడా సూటిగా మేము ఈ సందర్భంగా రెండు ప్రశ్నలు అడగదలుచుకున్నాం. మాట్లాడితే ఈ మధ్యలో ముఖ్యమంత్రి గారు కొత్త స్టాండ్ తీసుకున్నాడు. గోమాతల్ని రక్షించేందుకు మేము గోశాలల్ని కట్టిస్తామని ముచ్చట చెప్తా ఉన్నాడు. గోశాలలు కట్టించడం ఎంత ఇంపార్టెంటో హిందూ దేవాలయాల్ని రక్షించడం కూడా అంతే ఇంపార్టెంట్. ముఖ్యమంత్రి గారు, మీరు వచ్చిన తర్వాత మొదలైన సికింద్రాబాద్ ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర నుంచి మొదలుకొంటే ఈ రాష్ట్రంలో చాలా సందర్భాల లోపల కేవలం అంటే కేవలం హిందూ దేవాలయాలనే టార్గెట్ చేసుకుంటూ విధ్వంసం చేస్తూ ఉన్నారు. ఈ విధ్వంసం చేసే వాళ్ళంతా కూడా ప్రత్యేకంగా మదర్సాలలో, మసీదులలో శిక్షణ పొందొచ్చి కావాలని నటిస్తూ తమకేం తెలియదన్నట్టు, అమాయకులైనట్టు, మతిస్థిమితం లేని రీతి లోపల నటిస్తూ చేస్తూ సీసీటీవీల ఫుటేజ్లను కూడా విధ్వంసం చేయాలనేటువంటి ఆలోచన ఉందంటే వాడు మతిస్థిమితం లేనటువంటి వ్యక్తి ఎట్లయితాడో ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి సంఘటనలు జరగకుండా నిజంగా మీకు గోశాలలు కట్టించడం మీద, హిందూ ధర్మం మీద ఏమాత్రం ఆసక్తి ఉన్నా దయచేసి హిందూ దేవాలయాల మీద జరుగుతున్నటువంటి దాడులలో దొరికినటువంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించేందుకు ప్రత్యేకమైనటువంటి కోర్టులు పెట్టి ఉంది. సాధ్యమైనంత ఎక్కువ శిక్ష పడేలాగా వాళ్ళని రిమాండ్ చేయించండి. అంతేగాని నోరుతోటి నవ్వి నొసలతోటి ఎక్కిరించినట్టు గోవులను రక్షిస్తాం, మేమేదో దేవాలయాలు రక్షిస్తామని చెప్పి పైకి మాటలు చెప్తూ చివరికి కిందికి వచ్చేసరికి ఏ గ్రామానికి పోయినా హనుమంతుని గుడినే టార్గెట్ చేస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమాలు నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి మచ్చ తీసుకొస్తా ఉన్నాయి. నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి, ముఖ్యమంత్రి గారికి ఈ హిందూ దేవాలయాల పట్ల రక్షించాలనేటువంటి ఆలోచన ఉంటే వెంటనే పోలీసులకి, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పోలీసులందరికీ కూడా మదర్సాలు, మసీదులు, చర్చిలలో సంఘ విద్రోహ శక్తులు ఎవరైనా ఉన్నారా, వాళ్ళ ఐడెంటిటీ ఏంది, వాళ్ళు ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తులు అనేది ఎంక్వైరీ జరిపించాలి. ఎందుకంటే ముత్యాలమ్మ గుడిలో జరిగితే చేసినోడిది కర్ణాటక అని చెప్తారు, ఇలా రుద్రారంలో జరిగితే ఈ సంఘటన చేసిన ఆయనే కర్ణాటక అని చెప్తాడు, సదాశివపేటలో జరిగితే మతి స్థిమితం లేని వాళ్ళు చేసిన అని చెప్తారు. అంటే దీన్ని బట్టి చూస్తే వీళ్ళందరికీ ఒక రకమైనటువంటి ట్రైనింగ్ ఇచ్చి ఉద్దేశపూర్వకంగానే మతి స్థిమితం లేనట్టు నటింపజేసి కావాలని చెప్పి హిందూ దేవాలయాల్ని టార్గెట్ చేస్తారు. నేను ఒక ప్రశ్న అడగదలుచుకున్న ఈ రాష్ట్ర డీజీపీని, ఒక్క పిచ్చోడు కూడా ఇవాళ దాకా మసీదులకు ఎందుకు పోతలేడు డీజీపీ గారు? రేవంత్ రెడ్డి గారు మీరు సమాధానం చెప్పాలి. ఒక్క పిచ్చోడు కూడా ఒక చర్చిలకు పోయి చర్చి మీద రాయేస్తలేడు, ఒక మసీద్ మీద పోయి ఒక మసీద్ మీద రాయేస్తలేడు. బీదర్కెళ్ళి మొదలుకొని పటాన్ చెరువు దాకా వచ్చేదాకా మధ్యలో ఏడ మసీదు చర్చి ఏం కనబడలేదా? ఒకటే హనుమంతుని గుడులు మాత్రమే కనబడుతున్నాయి ఈ దాడులు చేస్తున్న వాళ్ళకి. దీని వెనకాల ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ని ముస్లిం కమ్యూనిటీకి సంబంధించినటువంటి కొంతమంది తీవ్రవాదులకు మారినటువంటి వ్యక్తులు చేస్తా ఉన్నారు. కాబట్టి పరమత సహనం కలిగినటువంటి హిందువులని రెచ్చగొట్టొద్దని వెంటనే పోలీస్ యంత్రాంగం సరైన రీతిలో స్పందించి ఇట్లాంటి సంఘటనలు జరగకుండా భవిష్యత్తులో దేవాలయాలకు రక్షణ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నిన్న డిఎస్పీ గారి దృష్టికి మేము ఒక విషయం తీసుకురాదలుచుకున్నాం.
ఈరోజు రుద్రారం గ్రామంలో గత రాత్రి ఇక్కడ ఆంజనేయ స్వామిలో గుళ్ళో విగ్రహాలు ధ్వంసం చేయడం జరిగింది. దాన్ని పోలీసు వాళ్ళకు కఠినంగా చర్య తీసుకొని ఏదో విద్రోహ శక్తులు ఇక్కడ బాగా తిరుగుతూ ఉన్నారు. మా ఏరియాలో గతంలో కూడా ఒకసారి జిన్నారంలో జరిగింది, తర్వాత సహస్పేటలో జరిగింది, ఇది మూడోది జరుగుతూ ఉన్నది. కఠినమైన చర్యలు తీసుకొని నెక్స్ట్ జరగకుండా చూడాలని పోలీసు వారిని హెచ్చరిస్తూ ఉన్నాం.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి రుద్రారం గ్రామంలో మరి ఆంజనేయ స్వామి టెంపుల్లో ఒక వ్యక్తి వచ్చి విగ్రహాన్ని ధ్వంసం చేసి విగ్రహానికి ఉన్నటువంటి దుస్తులు, పూలదండలు అన్నీ కూడా తగలబెట్టినటువంటి సంఘటన ఇక్కడ జరిగింది. మరి ఉద్దేశపూర్వకంగానే ఈ యొక్క సంఘటన జరిగింది అనడానికి అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలను ముందుగానే ఫస్ట్ రాగానే అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలను ఫస్ట్ ధ్వంసం చేసి ఆ తర్వాత వాటన్నిటిని కూడా తగలబెట్టి మళ్ళీ ఎవరైనా చూస్తే ఇది ఉద్దేశపూర్వకంగా చేయనటువంటి విధంగా చిత్రీకరించాలనే ఒక ఉద్దేశంతో చినిగిపోయినటువంటి బట్టలు వేసుకొని ఉన్నాడని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది.
మరి పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా వాళ్ళ ఆ వ్యక్తిని అప్పచెప్పినప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని వాళ్ళని తీసుకుపోయి ఇచ్చినప్పుడు తను మాట్లాడే విధానం చూస్తే కూడా ఎక్కడ మతి స్థి స్థిమితం లేనట్టు కానీ ఒక పిచ్చోడి విధంగా మాట్లాడడం కానీ లేదు. మరి కర్ణాటక చెందినటువంటి వ్యక్తి ఇక్కడ వచ్చి ధ్వంసం చేసి, నేను ఈ ఒక్క గుడియే కాదు ఇంకా రెండు మూడు గుళ్ళు కూడా ధ్వంసం చేసినాను, కావలసిన మీకు కట్టిస్తా అని ఏదో చేస్తా అని చెప్పి మాట్లాడుతున్నాడు. అంటే గతంలో కూడా ఇక్కడ జరి ఇదే విధంగా జరిగింది. అటు సదాశివపేటలో కూడా ఇదే విధంగా జరిగినప్పుడు అప్పుడు కూడా మతిస్థిమితం లేదనే చెప్పారు. కానీ ఎక్కడ చూసినా కూడా హిందూ దేవాలయాలలో ఇటువంటి సంఘటన జరగడం చాలా బాధాకరంగా ఉంది. అది ఎట్టి పరిస్థితిలో కూడా ఎక్కడి నుంచి ఆలోచించినా కూడా ఒక మతిస్థిమితం లేకుండానో తెలుసో కానీ తెలియకుండా కానీ చేయడం లేదు. తెలిసి తెలియక చేస్తే అన్ని మసీదులలో కానీ చర్చిలలో కానీ ఎక్కడ పడితే అక్కడ కూడా ఈ యొక్క విధంగా సంఘటనలు జరగాలి. కానీ కేవలం కేవలం ఒక మసీదులలో జరగట్లేదు, చర్చిలలో జరగట్లేదు, ఎక్కడ జరగకుండా హిందూ దేవాలయాలు, అది కూడా హనుమాన్ టెంపుల్ ఎక్కడ ఉంటే అక్కడ ఈ యొక్క సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి ఇది సదాశివపేటలో జరిగినప్పుడు కూడా ఇదంటే రే రోడ్డు మీద ఉంది, కానీ సదాశివపేటలో జరిగినటువంటి గుడి లోపల ఉన్నటువంటి గుళ్ళో కూడా పోయి ఇదే విధంగా జరిగింది. అప్పుడు కూడా సరే మరి అప్పుడు మా అన్న రఘునందన్ అన్న ఎంపీ గారు వాళ్ళు ఉండి సరే మతిస్థిమితం లేదంటుంది కదా ఆలోచిద్దామని ఒక ఆలోచనతోటి మరి అందరం కూడా ఆగవలసి ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. కానీ ఈ రోజు చూస్తే కంగానే అందరూ ట్రైనింగ్ ఇచ్చి ఇట్లా పంపించి చేస్తున్నారని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే మొన్నటికి మొన్న ఆడ జిన్నారంలో కూడా ఇదే విధంగా జరిగింది, అక్కడ కూడా కోతులు అని చెప్పి చిత్రీకరించడం జరిగింది. ఈ విధంగా చూసుకుంటూ పోతే కావాలని చేస్తున్నారు, కానీ దాన్ని ఏదో ఒక విధంగా తప్పుదోవ పట్టిస్తున్నారు. కాబట్టి లా అండ్ ఆర్డర్ కూడా దీన్ని పర్యవేక్షణలో తీసుకొని ఇంతకుముందే మరి ఇక్కడ ఎమ్మెల్సీ గారు అంజిరెడ్డి గారు, ఎంపీ గారు రఘునందన్ అన్న గారు ఇద్దరు కూడా మరి డిపార్ట్మెంట్తో మాట్లాడడం జరిగింది. వారికి కూడా చెప్పడం జరిగింది, ఇది ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టేది లేదు, పూర్తి స్థాయిలో కూడా దీన్ని తీసుకొని పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి, అంతేకాకుండా వీళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో ఎక్కడెక్కడ మకాం పెట్టిరో అవన్నిటిని కూడా చర్చిలలో ఎక్కడెక్కడ ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి వాళ్ళను తీసుకురావాల్సిందిగా తీసుకొచ్చి వారి మీద చర్యలు తీసుకొని కఠినమైనటువంటి చర్యలు తీసుకొని మరొకసారి ఇటువంటి దుర్ఘటనలు ఎక్కడ కూడా జరిగినా, ఇటువంటి సంఘటనలు ఎక్కడ జరిగినా కూడా సహించలేదని చెప్పి భారతీయ.